Welcome to Teja T V news. దేవరకొండ నియోజకవర్గంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివాలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతో ఆలయ పరిసరాలన్నీ మార్మోగాయి. ఆదివారం తెల్లవారుజాము నుండే భక్తులు ఆలయానికి పోటెత్తి తమ ఆరాధ్య దైవానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయాల వద్ద భారీ క్యూలైన్లు. నియోజకవర్గ కేంద్రంలోని పురాతన శివాలయాలతో పాటు చుట్టుపక్కల ప్రసిద్ధ క్షేత్రాల వద్ద భక్తులు తెల్లవారుజామున నాలుగు గంటల నుండే బారులు తీరారు. ఉపవాస దీక్షలతో ఉన్న మహిళలు, పురుషులు శివలింగానికి అభిషేకాలు, అర్చనలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. రద్దీ ఎక్కువగా ఉండటంతో పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టారు. పాలు, పెరుగు, తేనె, పంచామృతాలతో స్వామివారికి విశేష అభిషేకాలు నిర్వహించారు. శివాలయాలన్నీ విద్యుత్ దీపాలు, పూలమాలలతో శోభాయమానంగా ముస్తాబయ్యాయి. పలు ఆలయాల కమిటీల ఆధ్వర్యంలో భక్తులకు తీర్థప్రసాదాలు, అల్పాహార వితరణ చేశారు. నియోజకవర్గంలోని కొండల్లో వెలిసిన స్వయంభూ లింగాలను దర్శించుకునేందుకు భక్తులు ప్రకృతి మార్గాల్లో సైతం ప్రయాణించి స్వామివారిని దర్శించుకున్నారు. సాయంత్రం వేళల్లో శివాలయాల్లో నిర్వహించిన మహారుద్రాభిషేకం, జాగరణ కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శివనామ స్మరణతో శివనామ స్మరణతో మునిగిపోయారు.
తీసుకున్నావా? ఆ, తీసుకున్నాను. టక్కున కొట్టుకో, టైం ఉండదు. స్వామి ఇటు చూడు స్వామి. బాబాయ్, రండి రండి ఇక.